అందరికీ వందనం. 23 నవంబర్ 2025 ఆంధ్రజ్యోతి దినపత్రిక ఆదివారం సంచికలో వచ్చినటువంటి పూరణం సమాధానాలు చూద్దాం. నేను ఈ వారము కేవలం అడ్డు వరుస మాత్రమే వరుసగా పూర్తి చేసుకుంటూ వెళ్ళానండి. తర్వాత నిలువు వరుసలో నాకు చాలా సులభంగా వచ్చేసాయి. కాబట్టి నేను మీకు కూడా అలాగే చెప్తాను, మీరు కూడా అలాగే ట్రై చేయండి. చాలా ఈజీగా వచ్చేస్తుంది పూరణం పూర్తి చేయడం. ముందుగా ఒకటి అడ్డం రాశిగా మారిన పీత, 4 అక్షరాలు రావాలి. అంటే మనకు రాసులు ఉంటాయి కదండి, 12 రాసులలో అందులో పీత ఒక పేరు రాయమన్నారు కాబట్టి కర్కాటకం సరిపోతుందండి ఇక్కడ 4 అక్షరాలు. తర్వాత 8 అడ్డం తెలుగు మెర్క్యూరీ, 4 అక్షరాలు, పాదరసం సరిపోతుందండి. మెర్క్యూరీ అంటే పాదరసం. తర్వాత 4 అడ్డం భస్మాసురుని మట్టబెట్టడానికి విష్ణువు ఎత్తిన అవతారం, 3 అక్షరాలు, మోహిని అవతారం. మనం ఇక్కడ మోహిని అని రాస్తే చాలండి. తర్వాత 6 అడ్డం అరవిందలో సగం గది, 2 అక్షరాలు రావాలి. అంటే అరవింద అనే పదంలో గది మీనింగ్ వచ్చే పదం రాయమన్నారు. అర అనే 2 అక్షరాల పదం సరిపోతుందండి. తర్వాత 9 అడ్డం లకారం, 2 అక్షరాలు రావాలి. లక్ష సరిపోతుందండి ఇక్కడ. తర్వాత 10 అడ్డం సందేహం, 2 అక్షరాలు రావాలి. శంక సరిపోతుందండి. తర్వాత 12 అడ్డం వడిగా అతి త్వరగా, 3 అక్షరాలు రావాలి. బిరానా అన్న పదం ఇక్కడ సరిపోతుందండి. తర్వాత 14 అడ్డం గోడ పగుళ్ళలో పెట్టే సున్నపు ముద్ద, 2 అక్షరాలు రావాలి. లక్క అంటారండి, దాన్ని కూడా సరిపోతుంది. తర్వాత 16 అడ్డం అపజయం, 3 అక్షరాలు రావాలి. ఓటమి అనే పదం ఇక్కడ సరిపోతుందండి. తర్వాత 18 అడ్డం నాటకంలో ఒక విభాగం, 2 అక్షరాలు రావాలి. అంకం అనే పదం ఇక్కడ సరిపోతుందండి. తర్వాత 19 అడ్డం సమ్మెత, ఒక పార్టీ గుర్తులో కొడవలి నేస్తం, 2 అక్షరాలు రావాలి. సుత్తి సరిపోతుందండి. తర్వాత 20 అడ్డం హలము, 3 అక్షరాలు రావాలి. నాగలి సరిపోతుందండి ఇక్కడ. తర్వాత 22 అడ్డం అష్టదిక్కులలో ఒకటి, 4 అక్షరాలు రావాలి. పడమర సరిపోతుందండి ఇక్కడ.
అలాగే 24 అడ్డం వివాహం కాని పడుచు, 3 అక్షరాలు రావాలి. కుమారి సరిపోతుందండి. తర్వాత 25 అడ్డం సంతోషం, 2 అక్షరాలు రావాలి. ముదం సరిపోతుందండి ఇక్కడ. తర్వాత 26 అడ్డం చెట్టు మూలం, 2 అక్షరాలు రావాలి. వేరు సరిపోతుందండి. తర్వాత 27 అడ్డం శ్రీకాకుళంలోని ఒక మండలం, గతంలో ఎన్టీఆర్ గెలిచిన నియోజకవర్గం, అది టెక్కలి. 28 అడ్డం దారి తప్పిన మీసాల చేప. మీసాల చేప అంటే రొయ్య, అది దారి తప్పిందంటే ఇక్కడ మనకు రివర్స్లో వస్తుందని అర్థం అండి. సో ఇక్కడ ఎలా వస్తుంది 28 అడ్డం అంటే యా రో అని వస్తుందండి. తర్వాత 30 అడ్డం జోగులాంబ నెలవైన క్షేత్రం, 4 అక్షరాలు రావాలి. ఆలంపురం సరిపోతుందండి. తర్వాత 32 అడ్డం వరాహం, 2 అక్షరాలు రావాలి. వరాహం అంటే పంది, కానీ మనకి ఇక్కడ సరిపోయే పర్యాయ పదం వచ్చి కిరం అని రాస్తే సరిపోతుందండి. యాక్చువల్గా కిరి అంటే పంది, కానీ ఇక్కడ రి అని రాస్తే 33 నిలువు రాదు, అందుకని కిరం అని రాశాను నేను. ఇది కరెక్టో కాదో నాకు తెలియట్లేదు, దయచేసి మీరు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్లో తెలియజేయండి. తర్వాత 34 అడ్డం ఎలుగుబంటి, 3 అక్షరాలు రావాలి. భల్లూకం అనే పదం ఇక్కడ మనకు సరిపోతుందండి. తర్వాత 37 అడ్డం తాత్కాలిక విడిది, 2 అక్షరాలే రావాలి. బస సరిపోతుందండి. తర్వాత పాల్కూరికి సోమనాథుడు విరచిత పురాణం, 3 అక్షరాలు రావాలి. పురాణం పేరు బసవ. తర్వాత 40 అడ్డం కుక్క, 3 అక్షరాలు రావాలి. సునకం సరిపోతుందండి. తర్వాత 41 అడ్డం కేరళ సంప్రదాయ నృత్యం, 4 అక్షరాలు రావాలి. కథాకళి సరిపోతుందండి ఇక్కడ. ఇప్పుడు మనం అడ్డం మొత్తం పూర్తి చేసేసామండి. కేవలం నిలువు మాత్రమే చూద్దాం, చాలా ఈజీగా వస్తుంది. ఒకటి చూడండి, ఒకటి నిలువు కనికరం లేని, మనకు కా మొదటి అక్షరము శం చివరి అక్షరంగా వచ్చింది కాబట్టి కర్కశం సరిపోతుందండి. 2 నిలువు చూడండి, ఉత్తరాల సంచి, 2 అక్షరాలే, అది టపా ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి మనం 1 అడ్డం 8 అడ్డం పూర్తి చేయడం వల్ల. తర్వాత 3 నిలువు మన్మధుడు, మన్మధుడు 3 అక్షరాలు రావాలి. మన్మధుడికి చాలా ఇతర పేర్లు ఉన్నాయి, కానీ మనకి ఇక్కడ కంద అని మొదటి 2 అక్షరాలు వచ్చినాయి కాబట్టి కందర్ప సరిపోతుందండి. 2 3 నిలువు.
తర్వాత 5 నిలువు మిద్దె పైకి ఎక్కడానికి వాడే పనిముట్టు, 3 అక్షరాలు రావాలి. మనకు నీ మొదటి అక్షరం వచ్చింది కాబట్టి నిచ్చెన సరిపోతుందండి. తర్వాత 6 నిలువు సేద బడలిక, 4 అక్షరాలు రావాలి. మనకు అలా మొదటి 2 అక్షరాలు వచ్చేసింది కాబట్టి అలసట సరిపోతుందండి. అక్కడ అలాగే 7 నిలువు చూడండి, మంత్రించిన తాయెత్తు. ఇది రక్ష అనేది మనం 6 అడ్డం 9 అడ్డం పూర్తి చేయడం వల్ల ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. అలాగే 11 నిలువు పటిక బెల్లం, 4 అక్షరాలు, కలకండ అది కూడా అదంతకదే పూర్తయిపోతుందండి. తర్వాత 15 నిలువు తోలు సంచి, 2 అక్షరాలు రావాలి. మనకు తి రెండో అక్షరంగా వచ్చింది కాబట్టి తిత్తి సరిపోతుందండి. తర్వాత 13 నిలువు ఉద్యోగ విరమణకై రాసే పత్రం, 4 అక్షరాలు రావాలి. మనకు రా మొదటి అక్షరంగా వచ్చింది, రాజీనామా సరిపోతుందండి. తర్వాత 17 నిలువు తుమ్మెద, 3 అక్షరాలు రావాలి. మనకు మీ మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి మిలిందం అనే పర్యాయపదం ఇక్కడ సరిపోతుందండి. తర్వాత 18 నిలువు శరతల్పం, 4 అక్షరాలు రావాలి. మనకు అంప అని మొదటి 2 అక్షరాలుగా వచ్చేసింది కాబట్టి అంపశయ్య సరిపోతుందండి. తర్వాత 19 నిలువు మద్యం స్వర్గలోకం, 2 అక్షరాలు రావాలి. సుర ఇది అదంతకదే పూర్తయిపోతుందండి. తర్వాత 21 నిలువు లోహపు తెడ్డు, 3 అక్షరాలు రావాలి. ఇది కూడా అదంతకదే పూర్తయిపోతుందండి. గరిటె అనే పదం ఇక్కడ సరిపోతుంది. తర్వాత 23 నిలువు భూమి, 2 అక్షరాలు రావాలి. మనకు మా మొదటి అక్షరం వచ్చింది కాబట్టి మహి సరిపోతుందండి. అలాగే 24 నిలువు వ్రణం, 3 అక్షరాలు రావాలి. ఇది కూడా కురుపు అనే పదం అదంతకదే వచ్చేస్తుందండి. అలాగే 25 నిలువు బాణం కొస బొంగరం ముక్కు, 3 అక్షరాలు, ములికి అదంతకదే వచ్చేస్తుందండి. తర్వాత 26 నిలువు పాట కాని పాట, 2 అక్షరాలే, వేలం అనే పదం అక్కడ ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. తర్వాత 29 నిలువు నగదు, 2 అక్షరాలు రావాలి. మనకు రో అనే మొదటి అక్షరం వచ్చింది కాబట్టి రొక్కం సరిపోతుందండి. తర్వాత 30 నిలువు తెలుగు పైనాపిల్, ఆ మొదటి అక్షరం వచ్చింది కాబట్టి మనకు అనాస సరిపోతుందండి. తర్వాత 31 నిలువు ఒక దేవ నర్తకి, 2 అక్షరాలు రావాలి. రంభ అదే ఈ పదం అక్కడ ఆటోమేటిక్గా పూర్తయిపోతుందండి. తర్వాత 36 నిలువు అప్పటికప్పుడు చెప్పే కవిత్వం, 2 అక్షరాలు రావాలి. ఆసు అంటే సరిపోతుందండి, ఇక్కడ 2 అక్షరాలే కాబట్టి.
తర్వాత 38 నిలువు బాహుమూలం, 2 అక్షరాలు రావాలి. బాహుమూలం అంటే సంక, అది 38 నిలువుకి సరిపోతుందండి. తర్వాత 33 నిలువు ముంగిట వేసిన ముగ్గు, 4 అక్షరాలు రావాలి. రంగవల్లి సరిపోతుందండి ఇక్కడ. అంతేనండి, ఆదివారం సంచికలో వచ్చినటువంటి పూరణం పూర్తయిపోయింది. ఇందులో అక్షర దోషాలు కానీ పదదోషాలు కానీ ఏమన్నా ఉంటే నాకు కామెంట్లో తెలియచేయండి. అలాగే నా ఈ సమాధానాలు కానీ మీకు బాగా నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాత్రమే ఈ వీడియో అందరికీ స్ప్రెడ్ అవుతుందండి. అలాగే పూరణం పూర్తి చేసే మీ స్నేహితులకి, మీ బంధువులకు ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే JAYA SAI's అనే నా ఛానల్ను ఇప్పటిదాకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ప్రతి ఆదివారము అన్ని దినపత్రికలలో వచ్చేటటువంటి పద వినోదాలు, పూర్ణాలు, సుడోకులు పూర్తి చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాను. నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి పూరణం JAYA SAI's అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.